ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు nelathalli కార్యక్రమానికి స్వాగతం. రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలు మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ nelathalli కార్యక్రమం. మరి ఇవాల్టి కార్యక్రమంలో బొప్పాయిలో నూతన రకాన్ని సాగు చేస్తూ అటు తెగుళ్లను ఎదుర్కొంటూనే ఇటు లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తోన్న సంగారెడ్డి జిల్లాకు చెందిన యువ రైతు రమేష్ విజయగాథను చూద్దాం. బొప్పాయి పంట అనగానే వైరస్ తెగులు గుబులు పుట్టిస్తుంది. వైరస్ ఒక్కసారి పంటలో కనిపించిందంటే ఇక ఆ తోటపై ఆశలు వదులుకోవాల్సిందే అన్న బెంగ రైతులను నిత్యం వెంటాడుతుంది. ఎన్ని వ్యయ ప్రయాసాలకు వచ్చినా రైతుల ఈ సమస్య సమసిపోవడం లేదు. అయితే గత కొన్నేళ్లుగా బొప్పాయిలో ఇటు తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్లో red lady seven eight six రకాన్నే సాగు చేస్తుండడం, ఆ రకానికి ప్రత్యామ్నాయ రకాలు అందుబాటులో లేకపోవడం కూడా రైతులకు ఇబ్బందిగా ఉంటోంది. అయితే ఈ క్రమంలో సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం రంజోల్ గ్రామానికి చెందిన యువ రైతు రమేష్ రెడ్డి ఈ సమస్యకు చక్కటి పరిష్కారాన్ని చూపిస్తున్నారు. కొత్త రకం బొప్పాయితో తెగుళ్లకు చెక్ పెట్టొచ్చని అనుభవపూర్వకంగా నిరూపిస్తున్నారు. మరి బొప్పాయిలో వచ్చిన ఆ కొత్త రకం ఏంటి, రైతులకు ఏ మేరకు ప్రయోజనకరంగా ఉంటుందో రమేష్ మాటల్లోనే విందాం, పదండి.
మేము గత ముప్పై సంవత్సరాల నుంచి బొప్పాయి సాగు చేస్తున్నాం. అది కాకుండా రైతులకి సీడ్ కావాలంటే కూడా మొక్కలు అనేది మేము సప్లై కూడా చేస్తుంటాము. టైం టు టైం మేము బెస్ట్ వెరైటీస్ మార్కెట్లో ఏది కాయ నిలువ ఎక్కువ ఉంటుంది, చెట్టు ఎక్కువ ఎక్కువ కాలం వచ్చే రకం ఏంటి, వైరస్ అనేది మెయిన్గా ఈరోజు తెలంగాణ కానీ మహారాష్ట్ర కానీ కర్ణాటక కానీ ఆంధ్రప్రదేశ్ ఈ స్టేట్స్ అన్నింటిలో కూడా బొప్పాయిలో ఎక్కువ మట్టుకు వైరస్ అనేది చాలా ప్రాబ్లం చేస్తుంది, చాలా ఇబ్బందులు. దీనివల్ల చెట్లు రెండు సంవత్సరాలు ఉండే చెట్లు కనీసం ఆరు నెలలు కానీ ఐదు నెలలు కానీ ఉండే పరిస్థితి లేదు.
మన ఆంధ్రప్రదేశ్లో మెయిన్గా చూసుకుంటే ఒంగోలు, అనంతపూరులో బొప్పాయి చాలా ఎక్కువగా సాగు చేస్తారు. తెలంగాణలో చూసుకుంటే కనుక Shamshabad, Hyderabad surroundings area, Mahabubnagar district, Shadnagar కానీ, జహీరాబాద్ కానీ, సంగారెడ్డి, ఇక్కడ కర్ణాటకలో బీదర్ ఏరియా కానీ ఎక్కువ మట్టుకు ఇదే సాగు చేస్తుంటారు రైతులు. రైతులకు ఇంతకు ముందుండే వెరైటీ ఎక్కువ అందరూ red lady seven eight six మాత్రమే చేసేవాళ్ళు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి మేము సెవెన్ ఎయిట్ సిక్స్ వెరైటీయే వేస్తున్నాము. అయితే ఇప్పుడు ఏంటంటే రైతులకు కొత్త వెరైటీ ఏది ఉంది అనేది చూసుకుంటే ఇప్పుడు నంబర్ ఫిఫ్టీన్ అని కొత్తగా మహారాష్ట్రలో ఎక్కువ సాగు చేస్తున్నారు. మహారాష్ట్ర నుంచి మేము రెగ్యులర్గా చెట్లు తయారు చేయించి ఇక్కడ తీసుకొచ్చి రైతులకు ఇవ్వడం కూడా జరుగుతుంది. క్రాప్ చాలా బాగుంది, పంట బాగా పండుతుందని చెప్పి చాలా మటుకు చెప్తున్నారు. వైరస్ ఏదైతే అటాక్ అవుతుందో ఈ నంబర్ ఫిఫ్టీన్ చెట్లకి ninety eight percent virus resistance ఉంది. అది మీకు నేను లైవ్లో చూపిస్తాను ఎలా ఉన్నాయి చెట్లు, సెవెన్ ఎయిట్ సిక్స్ ఎలా ఉంటాయి, నార్మల్ నంబర్ ఫిఫ్టీన్ చెట్లు చెట్లు ఎలా ఉంటాయి. నంబర్ ఫిఫ్టీన్కి దీనికి తేడా ఏంటంటే చెట్టు మొదలు చాలా లావుగా వస్తుంది నంబర్ ఫిఫ్టీన్. చెట్లు బాగా హైట్ అయ్యేంత వరకు కాయలు కాస్తాయి, చాలా ఎక్కువగా కూడా ప్రొడక్షన్ అనేది వస్తుంది. అదే మనకు సెవెన్ ఎయిట్ సిక్స్ చూసుకుంటే కనుక వైరస్ వచ్చేసి ఆరు నెలలు ఏడు నెలల్లో పంట స్టార్ట్ అయ్యే టైంలో చెట్లు అనేది కంప్లీట్గా నాశనం అయ్యే అనేది అవుతుంది. అయితే మేము తిరిగి మహారాష్ట్రలో దీని గురించి కనుక్కొని దీన్ని అక్కడ చూసి ఒక సంవత్సరం వరకు చూసాం పంట ఎలా కాస్తుంది. మనకు పప్పాయి పెట్టిన ఏడు నెలలు ఎనిమిది నెలలకు పంట స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత పన్నెండు నెలలు కంటిన్యూస్గా కటింగ్ అనేది వస్తుంది.
గత ముప్పై ఏళ్లుగా బొప్పాయి సాగు చేస్తున్నారు రమేష్, రమేష్ తండ్రి. అయితే అందులో ఇరవై ఎనిమిదేళ్లు red lady seven eight six రకాన్నే పండించేవారు. అయితే ఈ రకం బొప్పాయిలో సాగులో వైరస్ అధికంగా వస్తుండడం, సాగు భారంగా మారుతుండడంతో ప్రత్యామ్నాయ రకాలపై దృష్టి సారించారు. తెలుగు రాష్ట్రాల్లో వేరే రకాలు ఉన్నా అవి కూడా వైరస్ బారిన పడి రైతుకు నష్టాన్ని మిగుల్చుతున్నాయి అన్న విషయాన్ని తెలుసుకొని మహారాష్ట్రలో విస్తృతంగా సాగులో ఉన్న నంబర్ ఫిఫ్టీన్ బొప్పాయి రకం గురించి తెలుసుకున్నారు. అక్కడకు వెళ్లి సాగును పరిశీలించి నారు మొక్కలు తీసుకొచ్చి రెండేళ్ల క్రితం ప్రయోగాత్మకంగా తమ పొలంలో సాగు చేస్తున్నారు. సత్ఫలితాలు సాధిస్తున్నారు.
ముందు బేసిక్స్ గురించి మాట్లాడుకుంటా అంటే పంట ఎలా పెడతామో తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. దీని డిస్టెన్స్ వచ్చేసరికి చెట్టుకి చెట్టుకి అంటే line line to line eight feet కానీ నైన్ ఫీట్ పెట్టుకోవచ్చు. ఇలా చెట్టుకి చెట్టుకి లైన్లో five feet or six feet అంటే నైన్ బై సిక్స్ అయినా పెట్టుకోవచ్చు, ఎయిట్ బై ఫైవ్ అయినా. చెట్లు ఒకవేళ ఎక్కువ రావాలనుకుంటే ఎయిట్ బై ఫైవ్ పెట్టుకుంటారు, లేకపోతే నైన్ బై సిక్స్ పెట్టుకుంటారు. ఎకరానికి వెయ్యి చెట్ల వరకు పడతాయి. ఇదివరకు సెవెన్ ఎయిట్ సిక్స్కి ఏవైతే మనము ఎరువులు కానీ ఇచ్చేవాళ్ళమో అవి ఇచ్చుకుంటే సరిపోతుంది. దీనికి కూడా ఫస్ట్ చెట్లు పెట్టిన తర్వాత చెట్లు కొన్ని రోజులు ఎదిగిన తర్వాత మన ఆర్గానిక్ మాన్యూర్ అంటే పెండెరువులు కానీ కోడెరువులు కానీ ఇవన్నీ మిక్స్ చేసుకొని వేసుకుంటే చెట్టుకి కొంచెం బలం ఉంటుంది. అది కాకుండా మనం డ్రిప్లో ఇనార్గానిక్ ఫెర్టిలైజర్స్ వాడేవాళ్ళు, అంటే ఎన్పీకే, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం. ఒకవేళ భూమిలో అది తక్కువ ఉంటే కనుక ఏదైనా ఫాస్ఫరస్ కానీ పొటాషియం తక్కువ ఉంటే అది మనం అడిషనల్గా డ్రిప్లో ఇచ్చుకుంటే సరిపోతుంది. మామూలుగా పెండెరువులు వేసుకుంటే చెట్టులు చెట్టు పెట్టిన తర్వాత సరిపోతుంది, అంతకుమించి ఏం అవసరం లేదు. అది కాకుండా మైక్రోన్యూట్రియంట్స్ ఒకటి అడిషనల్గా, అంటే భూమికి ఏదైతే భూమిలో ఏదైతే బలం ఉంటుందో ఆ బలం ఒకవేళ లేకపోతే కనుక చెట్లు పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. కొద్దిగా ఎదుగుదలలో ఏదో ప్రాబ్లం వస్తుంది, కాయకో కానీ ఆకుకో కానీ. మనకు జనరల్గా చెట్టుకి ప్రాబ్లం వస్తుందంటే అపార్ట్ ఫ్రమ్ వైరస్, వైరస్ కాకుండా అంటే మనకు భూమిలో బలం అనేది లేకపోతేనే దానికి మనం మైక్రోన్యూట్రియంట్స్ చెట్లకు కానీ భూమిలో డ్రిప్లో ద్వారా వదులుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి.
నంబర్ ఫిఫ్టీన్ బొప్పాయి రకం తొంభై ఎనిమిది శాతం వైరస్లను తట్టుకుంటుందని రమేష్ చెబుతున్నారు. మొక్క నాటిన నాటి నుంచి ఏడు నెలలకే కాయ దిగుబడి అందుతుందని, ఒక్కో చెట్టుకు సుమారు రెండు వందల క్వింటాళ్ల వరకు దిగుబడి తీసుకోవచ్చని తెలిపారు. ఈ రకానికి మార్కెట్లో ధర కూడా బాగుంటుంది అంటున్నారు. మరి రైతుకు అన్ని విధాలా అనువుగా ఉన్న నంబర్ ఫిఫ్టీన్ రకం సాగు విధానమేంటి? ఎలాంటి నేలలో సాగు చేసుకోవాలి? మొక్క నాటుకునే సమయంలో మొక్కకు మొక్కకు మధ్య ఎంత దూరం పాటించాలి? ఎకరాకు ఎన్ని మొక్కలు నాటుకోవాలి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అసలు నారు మొక్కలు ఎక్కడ లభిస్తాయో ఇప్పుడు చూద్దాం.
సెవెన్ ఎయిట్ సిక్స్లో ఇప్పుడు కాయ చాలా చిన్న సైజుగా ఉన్నప్పుడు చెట్లన్నీ పాడైపోతున్నాయి. అంటే ఆరు నెలలు ఏడు నెలలు కాగానే పంట అంతా పాడైపోతుంది, రైతుకు చాలా నష్టం వస్తుంది. అదే మనం నంబర్ ఫిఫ్టీన్ వెరైటీ వేసుకుంటే చెట్టు బాగా ఎదిగి రెండు సంవత్సరాల వరకు చెట్టు అనేది ఉంటుంది, నాశనం అవ్వకుండా. అయితే మేము ఏం చేసాం, ఫస్ట్ ఒక రెండున్నర ఎకరాలు పెట్టాం. సరే ఫస్ట్ మేము చూసిన తర్వాతే కదా బయట వాళ్ళకి చెప్దామన్నట్టుగా పెట్టడం అనేది జరిగింది. దాన్ని పెట్టిన కొన్ని రోజుల తర్వాత మనకి చెట్లు అనేది కొన్ని కుందేళ్ళు అవన్నీ చిన్న చిన్నగా ఉన్నప్పుడే కట్ చేసేసి పడేయడం వల్ల అక్కడ మనకు కొన్ని షార్టేజ్ అన్నది వచ్చిందనమాట ఫామ్లో. కుందేళ్ళు కొట్టిన తర్వాత చెట్లు తక్కువైపోయినాయి. ఇంచుమించు ఒక వెయ్యి చెట్ల వరకు కుందేళ్ళు కొట్టేసి నాశనం చేసినందువలన మేము ఏం చేసినామంటే, ఎలాగో నంబర్ ఫిఫ్టీన్ వెరైటీ బాగుందని అంటున్నాం కదా, లైవ్గా చూస్తున్నాము, అయితే ఆ చెట్టు పక్కనే ఈ చెట్టు పడి పెడితే, అంటే ఈ వెరైటీ పక్కన ఆ వెరైటీ పెడితే దాని వైరస్ దీనికి వస్తుందా లేదా చూద్దామన్న ఆలోచనతోని మేము మళ్ళీ సెవెన్ ఎయిట్ సిక్స్ వెరైటీ కొన్ని చెట్లు తీసుకొచ్చి మొత్తం అక్కడక్కడక్కడక్కడ పెట్టడం జరిగింది. అయితే చెట్లు సెవెన్ ఎయిట్ సిక్స్ ఎదుగుతూ ఉన్నాయి ఎదుగుతూ ఉన్నాయి కానీ వాటికి వైరస్ వచ్చింది. వైరస్ వచ్చింది కానీ ఈ నంబర్ ఫిఫ్టీన్ వెరైటీకి చెట్లు ఇవి చాలా పెద్దగా పొడుగా పెరుగుతున్నాయి, వీటి కాయ విపరీతంగా కాస్తుంది. ఇప్పుడు మీరు ఇది చూస్తుంటే కనుక నంబర్ ఫిఫ్టీన్ వెరైటీ చెట్టుకి కనీసం క్వింటాల్ నుంచి అర క్వింటాల్ వరకు, వన్ అండ్ హాఫ్ క్వింటల్ వరకు, వంద నుంచి నూట యాభై వరకు కాయలు ఉన్నాయి. నేను ఇంకా ఇది ఆల్రెడీ కటింగ్ జరిగింది కాబట్టి కాయలు తక్కువ ఉన్నాయి. రెండు వందల క్వింటాల వరకు చెట్టు ఏం ప్రాబ్లం లేకుండా మోస్తుంది. అదే మనకు సెవెన్ ఎయిట్ సిక్స్ అయితే ఏడు నెలలకు మాకు అన్ని ఇప్పుడు నాశనం అయిపోయినాయి, చెట్లు ఏవి బాగాలేవు. మళ్ళీ దాని పక్కన పెట్టిన చెట్టు కూడా చాలా బాగా ఎదిగింది, దానివల్ల దాని వైరస్ దీనికి అటాక్ కాలేదు, దిగుబడి ఇప్పుడు బాగా వస్తుంది. అండ్ అనంతపూర్ నుంచి, ఒంగోలు నుంచి మెయిన్గా ఇప్పుడు ఈ వెరైటీ చెట్లు చాలామంది తీసుకెళ్ళేస్తున్నారు. ఒక papaya రైతు ఒకవేళ ఈ వైరస్ ఇబ్బందులు ఉండి మీ ఏరియాలో ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేసి సెవెన్ ఎయిట్ సిక్స్ వల్ల ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు నంబర్ ఫిఫ్టీన్ వెరైటీకి ఇంపార్టెన్స్ ఇస్తే చాలా బెటర్ అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు రేటు కూడా బాగుంది. ఇప్పుడు జనరల్గా మార్కెట్లో మా దగ్గర seven rupees, six rupees, eight rupees అట్లా కట్టింగ్ పోతుంటుంది. కొద్దిగా పండగల సీజన్ వచ్చినప్పుడు మెయిన్గా రంజాన్లో కానీ ముప్పై రోజులు ఉపవాసాలు ఉంటారు కాబట్టి ఆ టైం కల్లా మనకు పంట వచ్చేటట్టు ఉంటే కనుక బ్రహ్మాండమైన రేట్, అంటే మనకు పదిహేను రూపాయల నుంచి ఇరవై రూపాయలు వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పుడు మనకు దివాళీ ఉంది, శివరాత్రి ఉంది, ఈ పండగల టైంలో మెయిన్గా మనకు రేట్ అనేది ఎక్కువ వస్తుంది. మిగతా టైంలో ఐదు రూపాయలు ఆరు రూపాయల కిలో పోతుంది. అంత పోయినా కూడా పెద్ద నష్టం ఏముండదు. మనకు ఖర్చు వచ్చేసరికి ఓ ముప్పై వేల రూపాయల్లో ఒక ఎకరం కల్టివేషన్ చేసుకోవచ్చు. అది కాకుండా డ్రిప్ అడిషనల్ అండి, అది కాకుండా కొద్దిగా మందులు అది చూసుకుంటే ఒక ఇరవై వేలు వేసుకున్నా కూడా యాభై వేల ఖర్చుతోనే ఒక ఎకరంలో పంట పండించుకోవచ్చు. చెట్టుకి కనీసం రెండు వందల క్వింటాళ్ళు మీకు ఇప్పుడు కనిపిస్తున్నాయి. అదే మీకు సెవెన్ ఎయిట్ సిక్స్లో చూసుకుంటే ఏడు నెలల్లో అసలు పంట ఉండదు. ఇది ఎనిమిది నెలల క్రాప్ అండి, ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలలు చాలా బ్రహ్మాండంగా వస్తుంది.
సెవెన్ ఎయిట్ సిక్స్ రకం మొక్క వేసిన ఏడో నెల రాగానే వైరస్ వ్యాపిస్తోంది. కాయ కోత సమయంలో ఈ వైరస్ ప్రభావంతో రైతులు పంటను నష్టపోతున్నారు. అదే నెంబర్ ఫిఫ్టీన్ రకమైతే ఏడో నెల నుంచి సుమారు చెట్టుకు రెండు వందల క్వింటాళ్ల వరకు కాయనందిస్తోంది. రెండేళ్ల వరకు కాయ దిగుబడి కొనసాగుతుంది. తీయటి రుచి, పెద్ద పరిమాణం, కాయ గట్టిదనం కూడా బాగుంటుందని రైతు తెలిపారు. అంతేకాదు, ఈ కాయ నిల్వ సామర్థ్యం కూడా అధికమే అంటున్నారు. పూర్తిగా పండిన కాయలు కూడా ఎంతో గట్టిగా ఉంటాయని, తద్వారా కొనుగోలుదారులకు, రైతులకు ఎలాంటి నష్టం ఉండదంటున్నారు.
అయితే దీనికి మెయిన్గా ఎలాంటి నేలలు ఎంచుకోవాలి? మనకి ఏ నేలైనా శాండీ సాయిల్ కానీ శాండీ లోమ్ సాయిల్ కానీ మనకు నీళ్ళు నిలువ ఉండకుండా, నీళ్ళు నిలువ ఉంటే ఏంటంటే ఏ పంట అయినా పాడవుతుంది కాబట్టి నీళ్ళు నిలువ ఉండకుండా రేజింగ్ బెడ్ సిస్టంలో చేసుకుంటే చాలా బెటర్. ఎందుకంటే రేజింగ్ బెడ్ సిస్టంలో ఉంటే ఒకవేళ వాటర్ బాగా నిలిచినా కూడా మన పొలంలో నుంచి బయటికి పోయేటట్టు ఒక ఫ్లో, ఒక డౌన్ ఫ్లో ఉండాలి వాటర్కి వెళ్ళడానికి, వర్షం పడినప్పుడు వెళ్ళడానికి. సో ఆ ఫ్లో ఉంటే సరిపోతుంది. వాటర్ లోపల ఇనికిపోవాలి, లేకపోతే వెళ్ళిపోవాలి. లోపల ఇనకడం కంటే బయటికి పంప్ వెళ్ళేటట్టుగా చూసుకుంటేనే బెటరు. నిల్వ ఉండని వాటర్ నిల్వ ఉండని సాయిల్స్ మాత్రం వీటికి చాలా సూటబుల్ అవుతాయి. ఇంతకుముందు ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఇప్పుడు అన్నీ ఓవర్కమ్ అయ్యాము. ఈ వెరైటీలో ఏం చేయాలన్నది మాకు ఇంకా క్లియర్గా తెలిసింది. పంట అయితే చాలా బ్రహ్మాండంగా పండుతుంది. మనకు ఎకరానికి కనీసం యాభై అరవై వేలు పెట్టుబడి అయినా మంచి రేటు ఉంటే కనుక ఎకరానికి మూడు నాలుగు లక్షల రూపాయలు, ఐదు లక్షల వరకు కూడా సంపాదించుకునే ఛాన్స్ ఉంది. So seven eight six problem ఉన్న వాళ్ళు ఈ నంబర్ ఫిఫ్టీన్ వెరైటీ వేసుకుంటే బాగుంటుంది. సో రైతు మిత్రులకు ఇదే నా మెసేజ్. ఏంటంటే ఎందుకో చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, ఆల్టర్నేటివ్ ఆప్షన్ లేదు. బొప్పాయి సాగు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళకి ఏంటంటే మార్కెట్లో వివిధ రకాలు వస్తున్నాయి, చాలా రకాలు ఉన్నాయి. కానీ ఏ రకం కూడా ఇంత వైరస్ని తట్టుకొని ఎదుగు అనేది ఎదుగుదల అనేది మేము చూడలేదు. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాము. మా నాన్నగారు చాలా ఇబ్బందులు పడి అక్కడ ఇక్కడ తిరిగి వాటి గురించి కనుక్కొని తీసుకొచ్చి పెట్టాము. వేరే వెరైటీస్ కూడా తెచ్చి పెట్టాము, కానీ ఏవి సర్వైవ్ అవ్వట్లేదు. ఈ వెరైటీ మాత్రం బాగుంది. అండ్ నేను మీకు కాయ కూడా చూపిస్తాను.
కాయ షెల్ఫ్ లైఫ్ కూడా ఎక్కువ, అంటే నిలువ ఉంటుంది. మార్కెట్లో ఏ పండైనా ఏ కూరగాయలైనా తీసుకెళ్తే మనకు నిలువ అనేది ఉండాలి. అంటే అమ్ముకునే వాడికి డ్యామేజ్ అనేది అవ్వద్దు, పాడవడం అనేది జరిగితే వాడికి లాస్. కాబట్టి ఎక్కువ షెల్ఫ్ లైఫ్ ఉన్న ఫ్రూట్ కానీ వెజిటేబుల్స్ కానీ ప్రిఫర్ చేస్తారనమాట.
ప్రస్తుతం రెండున్నర ఎకరాల్లో నంబర్ ఫిఫ్టీన్ బొప్పాయి రకాన్ని సాగు చేస్తున్నారు ఈ యువ రైతు. ఎకరాకు సుమారు యాభై వేల రూపాయల వరకు పెట్టుబడవుతుందని, మార్కెట్ ధర కూడా ఆశాజనకంగా ఉండటంతో రైతుకు ఎకరాకు ఎంత లేదన్నా మూడు నుంచి నాలుగు లక్షల వరకు ఆదాయం లభిస్తుంది అంటున్నారు. ఇతర రకాలను సాగు చేసి నష్టాలను చవిచూసే కంటే నూతన రకాలను ఎన్నుకొని రైతు ముందుకు సాగితే తప్పక ఆర్థికాభివృద్ధి సాధిస్తారని ఈ యువ రైతు సూచిస్తున్నారు.
నాకు కుడివైపు నుండి చెట్టు ఏమో సెవెన్ ఎయిట్ సిక్స్ వెరైటీ అంటే red lady seven eight six అంటారు, ఇది నంబర్ ఫిఫ్టీన్ వెరైటీ అంటారు. సో రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే మీరు ఇది ఈ చెట్టు సెవెన్ ఎయిట్ సిక్స్ చూసుకుంటే కనుక ఇది ఎనిమిది నెలల చెట్టు, అది తొమ్మిది నెలల చెట్టు, రెండింటికి వన్ మంత్ డిఫరెన్స్ అంతే. మీరు ఇప్పుడు దీన్ని చూసుకుంటే కనుక మొత్తం కా ఆకులన్నీ రాలిపోయి ఉన్నాయి, కాయలన్నీ పాడైపోయి ఉన్నాయి. అదే మీకు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో ఉన్న నంబర్ ఫిఫ్టీన్ చెట్టు చూసుకుంటే కనుక మొదలు కూడా చాలా గట్టిగా ఉంటుంది. కాయలు ఎంత బరువు ఎంత కాయలు కాసినా కూడా బాగా రూట్ బాగా డెప్త్కి వెళ్ళి బాగా గట్టి సాయిల్ని పట్టుకొని గట్టిగా ఉంటుంది కాబట్టి ఆ వెయిట్ని ఎంతైనా తట్టుకునే శక్తి ఉంది. మొదలు కూడా చాలా దొడ్ లావుగా ఉంటుంది. అయితే కాయలు కూడా మనకి పెద్ద పెద్ద డ్యామేజ్ లేదు. అండ్ మీరు ఒకవేళ కాయ కటింగ్ అప్పుడు మీరు చూసుకుంటే కనుక జనరల్గా ఈ ఎవరైతే కొనే వాళ్ళు ఉంటారో వాళ్ళు ఒక పట్టి రెండు పట్టీలు అంటారండి. కాయకి ఒక లైట్ ఎల్లో కలర్ లైను రెండు లైన్లు వచ్చిన తర్వాత కటింగ్ చేస్తారు. సో కటింగ్ చేసినప్పుడు వాళ్ళు ఫుల్ కలర్ వచ్చింది అసలు చేయరు, ఫుల్ కలర్ వచ్చింది అసలు కటింగ్ చేయరు. ఎందుకు చేయరు అంటే వాళ్ళ లాంగ్ ట్రాన్స్పోర్ట్లో కాయలు అణిగిపోతాయనే ఇబ్బందితోని చేయరనమాట. దీంట్లో అది సెవెన్ ఎయిట్ సిక్స్లో ఇబ్బంది వస్తుంది. మనకు నంబర్ ఫిఫ్టీన్లో కాయ కొద్దిగా ఎక్కువ కలర్ వచ్చినప్పుడు కటింగ్ చేయొచ్చు, ఎందుకంటే కాయ చాలా గట్టిగా ఉంటుంది, చాలా స్వీట్ ఉంటుంది అండ్ వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. నేను ఆ కాయ కూడా నేను మీకు చూపిస్తాను. ఫుల్గా కలర్ వచ్చిన సెవెన్ ఎయిట్ సిక్స్ అయితే ఇది సెవెన్ ఎయిట్ సిక్స్ కాయ కూడా చూడండి మీరు డ్యామేజ్ అయింది. ఫుల్గా కలర్ వచ్చిన కాయ జనరల్గా వెండర్స్ అనేది కటింగ్ చేయరు, కటింగ్ చేయరు కాబట్టి ఇది కటింగ్ చేస్తే ఏమవుతుందంటే వాళ్ళు ప్యాకింగ్ చేసిన తర్వాత దీని మీద కాయలు వేస్తే అణిగిపోతుంది. అది మళ్ళీ నంబర్ ఫిఫ్టీన్ రకంలో ఆ ఛాన్స్ ఉండదు. ఇప్పుడు నేను ఇది ఇది చేసి చూపిస్తున్నా చూడండి, ఎంత ఈజీగా అణిగిపోతుంది ఆ కాయ అనేది, చాలా ఈజీగా చేతితోని. ఇది ఎంత పెద్ద అంత రైపు కూడా అవ్వలేదు. అయితే నేను మీకు ఇది ఇది నంబర్ ఫిఫ్టీన్ కాయ అండి. చూడండి ఇది ఎంత కలర్ వచ్చిందో, అది ఇంకా ఇంకా అంత కలర్ కూడా రాలేదు. ఇది నేను ఎంత ప్రెస్ చేసినా కూడా అవ్వట్లేదు, కాయ చాలా గట్టిది అనమాట. ఇది ఇంకొద్దిగా ప్రెస్ చేసినా కూడా, లైవ్ ఎగ్జాంపుల్ ఇదే, కాయ ఈ కలర్లో కటింగ్ చేసినా కూడా వెండర్స్కి ఏ లాస్ లేకుండా తీసుకెళ్తారు, డ్యామేజ్ తొందరగా అవ్వదు, లాస్ ఉండదు. ఇక్కడ రైతు కూడా లాభంలో ఉంటాడు, కలర్ వచ్చిన కటింగ్స్ తీసుకెళ్ళినా కూడా మనకి వెండర్ కూడా లాస్ అవ్వడు, ఎందుకంటే తను తీసుకెళ్ళిన తర్వాత ఇంకో నాలుగైదు రోజులు ఎక్కువ ఉంటుంది నిలువ దానికంటే. సో ఇది ఎంత నేను చాలా గట్టిగా నొక్కుతున్నానండి, అస్సలు డ్యామేజ్ అవ్వట్లేదు, దీని స్ట్రెంత్ అది. సో మీకు ఇక్కడే కనిపిస్తుంది ఆ కాయకి ఈ కాయకి డిఫరెన్స్ ఏంటి. కాయ ఎక్కువ మటుకు పప్పాయి తోటలో అండి డ్యామేజెస్లోనే ఎక్కువ పోతుంది, అంటే ఎక్కువ కలర్ వచ్చింది అసలు తీసుకెళ్లరు. ఇది ఎంత కలర్ వచ్చినా కూడా వెండర్స్ తీసుకెళ్లే ఛాన్స్ ఉంటుంది. సో కాయ గట్టిగా ఉంటుంది, షెల్ఫ్ లైఫ్ ఎక్కువ, తీపి ఎక్కువ, అండ్ పంట కూడా బాగా పండుతుంది. కాబట్టి నంబర్ ఫిఫ్టీన్ వెరైటీ ప్రిఫర్ చేయాలని నేను రైతు సోదరులకు కోరుకుంటున్నాను.
మరి ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు nelathalli కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.